జై శ్రీకృష్ణ. ఇలాంటి ఒక వీడియో చేయాల్సి వస్తుందని, చెయ్యాలని, అవసరం ఉన్నదని నేను అనుకోలేదు. కానీ ఇది చాలా తప్పనిసరి అవసరము అందరికీ అని అనిపించింది. మన గురువుగారు మరింగంటి శ్రీరంగాచార్య స్వామి వారు చాలా సందర్భాల్లో ఆహారం ఎలా తీసుకోవాలో, ఎలా తీసుకోకూడదో చాలా క్లుప్తంగా సారాంశం మొత్తాన్ని చెప్పేవారు. ఏంటంటే, ఏది పడితే అది తినకూడదు, ఏది పడితే అది తినకూడదు, ఎక్కడ పడితే అక్కడ తినకూడదు, ఎలా పడితే అలా తినకూడదు, ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు, ఎంత పడితే అంత తినకూడదు. పడుతూనే ఉంటుంది, అలా పడుతుంది కదా అని వేసేయకూడదు. ఏది పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఎంత పడితే అంత, ఎలా పడితే అలా, ఇలా చెయ్యకూడదు. ఇది చేయకపోతే చాలు, ఇక మనకి ఏ రకమైన వ్యాధులు, జబ్బులు, ఏ రకమైనటువంటి డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం ఏదీ లేదు. ప్రశాంతంగా హాయిగా, అడవిలో జంతువులకి ఏం డాక్టర్లు ఉన్నారండి, ఏం లేదు, హాయిగా ఉంటాయి జీవితం అంతా. మనకే ఈ doctor అపాయింట్మెంట్, ఆ doctor అపాయింట్మెంట్, చెవికో doctor, ముక్కుకో doctor, మూతికో doctor అనుకుంటూ పరుగులు పెడుతుంటాం. అవసరం లేదు అసలు. ఈ 5 పాయింట్స్ మనం గనక సరిగ్గా కనుక పాటిస్తే ఏ రకమైనటువంటి Health ఇష్యూస్ మన దగ్గరికి రావు. అయితే అందులో భాగంగా నేను ఎప్పటి నుంచో కూడా కొన్ని కొన్ని పాటిస్తుంటాను. కొంత చాలా వరకు అనుకోండి, కంపారిటివ్లీ అందరితోటి చాలా పాటిస్తుంటాను. అందులో ప్రధానంగా నా ఆహార సేవనం విషయంలో ఎక్కువ పాయింట్అవుట్ చేసేది అందరూ ఏంటంటే, ఏంటిది గంటలు గంటలు తరబడి తింటారు, భోజనాల దగ్గర ఒకటో బంతి, రెండో బంతి, మూడో బంతి అంటుంటారు. అందరూ వచ్చేసేసి పెళ్ళిళ్ళప్పుడు ఒకసారి కూర్చుంటారు. ఆ ట్రిప్ అయిపోయాక రెండో ట్రిప్ కూర్చుంటుంటారు, మూడో ట్రిప్ కూర్చుంటుంటారు కదా. కానీ నేను కూర్చొని మొదలు పెడితే తినడం, మొదటి బంతిలో కూర్చుంటే మూడో బంతి వరకు అలాగే ఉంటుంది. మూడో బంతి వరకు నేను అలాగే ఉంటా, తింటూనే ఉంటా, తింటూనే ఉంటా, తింటూనే. మీరు అనుకుంటారేమో ఏ చాలా తినేస్తున్నారా మంజులశ్రీ గారిని. కాదు, చాలా నిదానంగా తింటానన్నమాట, చాలా నిదానం అన్నమాట. అలా నాకు చిన్నప్పటి నుంచి ఆ పేరు, అబ్బా ఎంత నిదానంగా తింటారు, 3 బంతులు లేవాల్సిందే అని అలాగా అందరూ జోక్స్ వేస్తుంటారు నా మీద. అది ఓకే, బట్ నాకు అది ఇష్టము, అలాగే అలవాటు, అలాగే చేస్తున్నా. నమ్మరు, ఈ రోజు వరకు కూడా ఒక చిన్న ట్యాబ్లెట్ నాకు తెలీదు. ఇప్పటి వరకు కూడా ఒక ట్యాబ్లెట్ అనేది నేను నా జీవితంలోకి రానివ్వలేదు. రాలేదు, అవసరం రాలేదు. వస్తే ఎవరైనా తప్పదు పరిగెట్టాల్సిందే, కానీ రాలేదు. అయితే ఈ మధ్య కాలంలో ఈ డైట్ ప్లాన్స్ అవి ఇవి అన్నీ విని అన్నీ తెలుసుకుంటూ వింటుంటే మొన్న ఈ మధ్య మన తమిళ్ యాక్టర్ మాధవన్ గారు, ఆయన సనాతన ధర్మాన్ని పాటించుతూ అభిమానిస్తూ పాటించేటటువంటి వ్యక్తి. వారు నంబి నారాయణన్ అనేటటువంటి శాస్త్రవేత్త జీవిత గాథ, అదొక పెద్ద కథ అనుకోండి. అసలు గుండె తడి ఆరిపోతుందంటారే, అలా అవుతుంది ఆయన చరిత్రను చదివినా సినిమా చూసినా కూడా. మాధవన్ గారిని తప్పకుండా మనం నమస్కరించాల్సిందే. అలాంటి ఆయన జీవిత చరిత్రని ఒక ఆటోబయోగ్రఫీ మూవీగా తీసినందుకు. నేను కూడా చాలా చూశాను, చాలా ఏడ్చాను ఆ సినిమా చూసి. అయితే ఆ సినిమాలో నంబి నారాయణ గారిలాగా యాక్ట్ చేయాలి కాబట్టి ఆయన ఇంత ఒళ్ళు పెంచేసుకొని, ఇంత పొట్ట పెంచుకొని అంతా అలాగా తయారయ్యారు మాధవన్ గారు. అద్భుతంగా ఉంది సినిమా. సరే, సినిమా అయిపోయాక తర్వాత సినిమా కోసం మళ్ళీ తిరిగి స్లిమ్గా తయారైపోవడానికి ఆ మాధవన్ గారు ఆయన ఒక డైట్ ప్లాన్ స్వీయ రచన, తనే మన సనాతన ధర్మంలో మన పెద్దలు చెప్తూ ఉండేటటువంటి పద్ధతిలో ఆయన చేశారు. 21 రోజులలో ఎక్స్ట్రాడినరీగా చేంజ్ అయిపోయారు. మొత్తం చాలా స్లిమ్గా, అలాగే మళ్ళా కాంతివంతమైన చర్మంతో చక్కగా ఉన్నారనమాట. ఏంటా ఇలా ఉన్నారు అని మొత్తం ఆ ప్రొఫెషన్లో ఉండేటటువంటి డైటీషియన్సు, ట్రైనర్సు, వీళ్ళు వాళ్ళు అందరూ కూడా ఎంతో ఆశ్చర్యపోయారు. ఆయన చాలా చక్కగా వివరంగా తను ఏం పాటించాడో చెప్పారు. ఏంటి అదంటే, కేవలం ఆకలి కరకర ఆకలేసినప్పుడు మాత్రమే తినండి అని కదా. అంటే అది ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు, ఆకలి బాగా వేశాకనే తినాలి. ఒకటి. రెండో పాయింట్, నిదానంగా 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 తినాలి. <coughs> సారీ, నిదానంగా తినాలంటే ఎలా? ఆయన చెప్పారు, ఒక్కసారి మనం నోట్లో పెట్టుకుంటే దాన్ని కనీసం 45 to 60 సార్లు బైట్స్ అంటే నమలడం అనేటటువంటిది చెయ్యాలి అని చెప్పారు. 45 to 60 times. అప్పుడు నేను ఆ కౌంటింగ్ అనేది ఎలాగా అనేది అర్థం కాక నేనేం చేస్తున్నాను అనేది నేను స్వీయ పరీక్ష చేసుకున్నాను. చేసుకుంటే అప్పుడు నేను అంటే మామూలుగా నేను తినే పద్ధతి కానీ అది కానీ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఇది ఒక రోటీ ఏమండి, ఈ రోటీని మామూలుగా నేను తినే పద్ధతి ఎలా ఉంటుందంటే, ఇంత తీసుకుంటా. మనం చిన్న పిల్లలకి, 6 నెలల పిల్లలకి, 8 నెలల పిల్లలకి చిన్నగా మొదలుపెట్టినప్పుడు తినిపిస్తుంటాం చూసారా, ఇదే క్వాంటిటీ ఇలాగే తింటా నేను. తినేటప్పుడు మాట్లాడకుండా తింటాను, అది వేరే విషయం. కానీ ఇక్కడ ప్రధానమైంది ఇంత క్వాంటిటీ తీసుకొని ఇలా నేను 9 నుంచి 12 బైట్స్ దాకా నములుతా, చూ చేస్తాను. 9 నుంచి 12. నేను లెక్క పెట్టుకుని ఇప్పటిదాకా లెక్క పెట్టుకోలేదు, ఇప్పుడు లెక్క పెట్టుకుంటున్నాను. 12 బైట్స్ దాకా చేస్తాను. ఎప్పుడైతే తెలిసిందో ఈ విషయం, ఆయన వీడియో చూశాక, ఆహా నేను ఇలా చేస్తున్నానా చూద్దాం ఆయన చెప్పినట్టుగానే ఆ 9, 10, 11, 12, 13, 14, 15, 16 ఇలా లెక్క పెడుతూ లెక్క పెడుతూ లెక్క పెడుతూ ఏ చిన్న ముక్కని 40 బైట్స్ అయ్యేదాకా, ఇంకా కుదిరితే ఇంకా 50 అయ్యేదాకా అలాగే నములుతూ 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 ఉంటే మొత్తం లిక్విడ్ అయిపోయిందనమాట. మనం మాట్లాడలేం. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కాబట్టి మధ్యలో మింగేసేసాను, వాస్తవానికి అక్కర్లేదు. మనం మిక్సీ జార్లో కనుక నీళ్లు పోసేసి ఏదైనా చేస్తే ఎలా ఫ్రూట్ జ్యూస్ తయారవుతుందో అలా ఈ లోపల మన లాలాజలంతో అంత లాలాజలం వస్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. ఇది జ్యూస్ లాగా అవుతుంది. అసలు మనం తినేటప్పుడు మాట్లాడలేం కూడా ఇంకొకరితోటి. ఇంత చిన్న పీస్కి అంత తయారై లోపలికి వెళ్తుంది. నమ్మండి నా మాటని, మ్యాక్సిమం ఇలా తింటే మ్యాక్సిమం ఎటువంటి కూరలు గీరలు కాంబినేషన్ ఏం అక్కర్లేదు. ఇలాంటి ఒక రోటీ అంటే నా కెపాసిటీకి అయితే ఒక పావు నుంచి అర రోటీ మధ్య భాగం అంతే, అంత అది చాలు, సరిపోతుంది. ఆకలి కూడా వేయదు. వేసిందా మళ్ళీ మళ్ళీ తినండి. ఇలా ఈ పద్ధతిలోనే తినాలి, చాలు. అసలు ఏ డాక్టర్లు అక్కర్లా, ఏ ఒబేసిటీ మన దగ్గరికి చేరదు, ఏ రకమైన హెల్త్ ఇష్యూస్ రావు, హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఇలా బోల్డ్ బోల్డ్ వండుకోవడం, తీసేసేయడం, పారేసేయడం, ఈ గొడవ అంతా ఉండదు. ఆరోగ్యం ఉంటుంది, సేవింగ్స్ అవుతాయి, ఆనందంగా ఉంటుంది, సాత్వికంగా ఉంటుంది. కాబట్టి ఎంత పడితే అంత తినద్దు. అవును, కొద్ది కొద్దిగే తినాలి. ఎప్పుడు పడితే అప్పుడు తినద్దు, వద్దు, ఆకలి వేస్తేనే తినాలి. ఎలా పడితే అలా తినద్దు. మీకు చూపించడానికి నేను నిలబడి చెప్తున్నా కానీ నిలబడి ఎప్పుడూ తినకూడదు, కూర్చొనే తినాలి. ఎక్కడ పడితే అక్కడ తినకూడదు. అంటే ఆ స్థలం సరి అయినది కాకపోయినా, చుట్టూతా అంతా మురికిగా ఉన్నా, మనల్ని ద్వేషించేటటువంటి వాళ్ళ దగ్గరున్నా, అలాంటి చోట్ల వ్యాధిగ్రస్తుల దగ్గర అలా కూర్చొని మనం తినకూడదనమాట. ఏది పడితే అది తినకూడదు. ఇష్టం వచ్చినట్టుగా నోరుంది కదా అని కనిపించిన జీవాన్నల్లా చంపుకుంటూ తినడం అది కూడా సరి అయినటువంటి పద్ధతి కాదు. ఏది పడితే అది, ఎక్కడ పడితే అక్కడ, ఎంత పడితే అంత, ఎలా పడితే అలా, ఎప్పుడు పడితే అప్పుడు. ఇవే అన్నమాట మన పెద్దలు చెప్పింది, మన ఆచార్యులు చెప్పింది, మన శాస్త్రాలు చెప్పింది. ఈవేళ ఆచరించి లాభాన్ని పొందినటువంటి మాధవన్ గారు కూడా చెప్పింది అనమాట. సో దీన్ని తప్పకుండా మనం పాటిద్దాం. జై శ్రీకృష్ణ.